బెంగళూరులో షాకింగ్ ఘటన జరిగింది. పెళ్లి కోసం నగరానికి చేరుకున్న వరుడి కుటుంబం వివాహ తేదీకి సరిగ్గా ఒక్కరోజు ముందు రాత్రి చెప్పా పెట్టకుండా పరారైంది. దీంతో వధువు తండ్రి సిటీలోని ఉప్పరపేట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేసి కేసును దర్యాప్తు చేస్తున్నారు. వివరాల్లోకి వెళ్తే వధువు, వరుడు ఇద్దరు కాలేజీ రోజుల నుంచే స్నేహితులు. ఇద్దరు కలిసి ఫ్రాన్స్లో ఉద్యోగాలు చేస్తున్నారు. 2024 జూలైలో భారత్కు తిరిగొచ్చిన వధువు తన బాయ్ ఫ్రెండ్తో ఉన్న రిలేషన్షిప్ గురించి తండ్రికి చెప్పింది. తమ పెళ్లికి అంగీకరించాలని కోరింది. దీంతో ఆ ఇద్దరు కుటుంబాల పెద్దలు కూర్చుని చర్చించుకున్నారు. 2014 జూలై 13న బెంగళూరులో వారిద్దరి ఎంగేజ్మెంట్ హిందూ సంప్రదాయం ప్రకారం జరిగింది. వివాహాన్ని మార్చి 2న చెయ్యాలని పెద్దలు నిర్ణయించారు. అనంతరం వధువు ఫ్రాన్స్కు తిరిగి వెళ్లిపోయింది. ఆమె మళ్లీ ఈ ఏడాది ఫిబ్రవరి 15న భారత్కొచ్చింది. పెళ్లికి సంబంధించిన షాపింగ్ కోసం వధువు ఢిల్లీలో ఉండగా ఆమెను వరుడు కలిసినట్లు తెలిసింది. అతడు బలవంతంగా ఆమెతో శారీరకంగా కలిశాడని అంటున్నారు. వివాహానికి ముందు వధూవరులు శారీరకంగా కలవటం అనేది యూరోపియన్ కల్చర్ అని వధువుతో వరుడు చెప్పినట్లు పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో ఆరోపించారు. ఫిబ్రవరి 28 నుంచి మార్చి 2 వరకు బెంగళూరులోని నంది క్లబ్లో వివాహ వేడుకలను ప్లాన్ చేశారు. ఫిబ్రవరి 28న సంగీత్ నిర్వహించారు. మార్చి 1న హల్దీ, మెహందీ వేడుకలు జరిగాయి. అయితే మార్చి 1 రాత్రి 11 గంటల సమయంలో వరుడి కుటుంబం 50 లక్షల రూపాయల క్యాష్, అరకిలో బంగారం, ఒక మెర్సిడెస్ బెంచ్ను కట్నంగా ఇవ్వమని అడిగినట్లు పోలీసులకిచ్చిన ఫిర్యాదులో వధువు తండ్రి ప్రస్తావించారు. వరకట్నం ఇచ్చేందుకు తాను నిరాకరించానని, దీంతో ఆ రోజు రాత్రి తమకు చెప్పకుండానే వరుడు ఫ్యామిలీ వెళ్లిపోయిందన్నారు. ఈ పెళ్లి ఏర్పాట్ల కోసం తాను దాదాపు 25 లక్షల రూపాయలు ఖర్చు పెట్టానని వధువు తండ్రి వాపోయారు. మరుసటి రోజు ఉదయం వరుడితో వధువు తండ్రి మాట్లాడగా, మా కుటుంబం డిమాండ్లను నెరవేరిస్తేనే ఈ పెళ్లి చేసుకుంటా అని స్పష్టం చేశాట.